హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం చద్దన్నం ఎలా తయారు చేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నాను. అసలు సిసలైన పల్లెటూరు పద్ధతిలోని చద్దన్నం ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూపిద్దాం అనుకుంటున్నాను. అయితే మొదటగా తయారు చేసుకున్నారు, దీని ఉపయోగాలు ఏంటో అనేది చూద్దామండి. ఇలా ఇది నేను గిన్నె చూపిస్తున్నాను కదండి, ఈ గిన్నె సత్తు గిన్నె అంటారు. అప్పుడు పెద్దలు ఎక్కువ ఈ గిన్నెలోనే తినేవారు. అయితే మనం ముందుగా అన్నం వార్చుకుంటాం కదా, అన్నం వార్చుకున్నప్పుడు వస్తుంది కదా గంజి. ఆ గంజిని ఫస్ట్ గిన్నెలో వేసుకొని అది కొద్ది పలుచగా ఒక చెంబు నీళ్ళు వేసుకొని కొద్ది పలుచగా చేసుకోవాలండి. అందులో కొద్ది ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం అన్నం తినగా మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, ఆ అన్నాన్ని కొద్దిగా ఈ గంజిలో వేసి ఉంచేయాలండి. గంజిలో వేసి కొద్దిగా బాగా కలిపేసుకొని ఇందులోని కొద్దిగా ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు అనేది ఇలా వేసేసుకోవడమే. వేసుకొని ఇది ఇప్పుడు ఇందులో మనం పెరుగు వేసుకుంటున్నాం అనుకుంటున్నారండి, అస్సలు కాదండి. మేమైతే పెరుగు వేసుకోము. పెరుగు వేసుకోవడం వల్ల పులుపు అనేది తెల్లవారికి చాలా పుల్లగా, ఇప్పుడు ఎండ కూడా చాలా ఎక్కువ ఉంటుంది కదండి, అందులో రాత్రి నానబెట్టి తెల్లవారు తినాలి. అది తప్పుడు ఇంకా చాలా ఎక్కువ పులుపు వచ్చేస్తుంది. కాబట్టి పెరుగు అనేది ఎప్పుడు కూడా వేయమండి. తెల్లవారి మనం తినే ముందు తీసుకొని అప్పుడు పెరుగుని మనం కొద్దిగా చిలుక్కొని వేసుకోవాలండి. అప్పుడు కదా అసలైన పెరుగన్నం టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది అసలైన చద్దన్నం కూడా అని చెప్పవచ్చు. అంటే విలేజ్లోనే అసలు చేసిన అంటే మాది విలేజ్ అండి. మా వైపు ఎలా తింటారు అనేది ఆ పద్ధతి చూపిస్తున్నాను. అది ఇదే పద్ధతిలో తింటారు. అయితే తెల్లవారి వాళ్ళు టిఫిను తింటారు. 7 గంటలకల్లా టిఫిన్ తినేస్తారండి. తినేసి 9 గంటలకల్లా చద్దన్నం తింటారు. వాళ్ళు అందుకే రోజంతా కూడా ఒకటే ఎనర్జీతో ఉంటారు. ఎంత పని చేసినా కూడా అలసిపోరు. మన వాళ్ళకి చాలామందికి తెలియదు చద్దన్నం అంటే ఏదో పాత ఇది కదా, ఏవి లేని వాళ్ళు తింటారు అన్నట్టు ఫీల్ అవుతారు. కానీ అసలైన మన ఒంట్లో వేడి బలాన్ని పెంచాలంటే ఈ చద్దన్నం అనేది కరెక్ట్. అంటే అన్నంలో ఉన్న గంజి వారుస్తాం కదా, ఎవరి ప్యాంతి బట్టి వాళ్ళ అలవాట్లండి. అయితే మా పద్ధతి అయితే ఇదే, అసలైన చద్దన్నం కూడా ఇదే అని చెప్పవచ్చు. మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.